హాయ్ అండి అందరికీ, welcome to Masthanbevlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అంతా మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకొచ్చేసి అందరికీ హ్యాపీ సండే అండి. నేనైతే మేడపైకి వచ్చి బట్టలు అయితే ఉతికేసినాను. ఇంకా చూడండి, పువ్వులు అయితే వర్షం పడింది కదా, ఎంత బాగా అయితే ఇచ్చుకున్నాయో, తెల్లగా అయితే చెట్టు నిండుకు ఉన్నాయి. ఇంకా అలాగే జామ పండ్లు కానీ ఉన్నాయి, జామ పండ్లు జామకాయలు ఉన్నాయి, చెట్టు నిండుకు ఉన్నాయి కాయలు అయితే. చూస్తుంటే అస్సలు ఎంత బాగున్నాయో. నేనైతే జామకాయలు భలే తింటాను, కాకపోతే ఇప్పుడు సీజన్ అయితే మంచిది కాదనేసి వాటికి దూరంగా ఉన్నాను, తినట్లేదు. ఇంకా ఆల్రెడీ మా పిల్లలకు దగ్గులు జలుబులు జ్వరాలు ఉన్నాయనేసి. ఇంకైతే చూడండి ఎంత బాగుందో పొద్దు పొద్దున్నే అయితే. అందరూ ఏం చేశారండి టిఫిన్లు పొద్దున్నే అయితే? నేనైతే ఇంకా కిందికి వెళ్ళి దోశ బొంబాయి చట్నీ అయితే చేయాలి ఉల్లగడ్డలతో. ఇంకా వచ్చేసినానండి. బట్టలు అయితే ఇంకా నీళ్ళు వడగనీళ్ళు అనేసి దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నా. బొంబాయి చట్నీ అయితే రెడీ అవుతుంది. ఇంకా పిల్లలైతే మమ్మీ త్వరగా దోశ వేయవా ఆకలి అవుతుంది అన్నారు. ఇంకా పిల్లలు సర్లే ఇంకా లేట్ అయిపోయింది కదా అని త్వర త్వరగా వేస్తే వాళ్ళైతే తిందురాండి అంటే అస్సలు తినట్లేదు. ఇంక ఇప్పుడు ఆకలి కాలా మమ్మీ అంట, నన్ను అట్లా ఆడుకుంటారు వాళ్ళు. ఇంకా చూడండి, ఇంకా నేనైతే వేసి పెట్టేస్తున్నా, మీ ఇష్టము, ఒక్కొక్కరు వచ్చి తినండి అంటే అప్పుడు కడుక్కుండేదానికి పోతున్నారు మొహాలు. ఇంకా తినేసినామండి. అప్పుడైతే ఇంకా వీడియో తీయలేదు. ఇంక తినేసి మిద్దెపైకి అయితే వచ్చి బట్టలన్నీ ఆరేసేసినాను. ఇంకా మళ్ళీ మళ్ళీ అయితే మధ్యాహ్నానికి అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఇంకా ఆల్రెడీ మన వీడియోల్లో మటన్ దమ్ బిర్యానీ అయితే ఉంది. మా ఫ్రెండ్ అయితే మసాలా కొట్టుకుంటుంది వచ్చి తను. ఇంకా అందుకనేసి నేనైతే వివరంగా చెప్పట్లేదండి. మళ్ళీ ఎవరైనా వివరంగా చెప్పండి అక్క అంటే ఈసారి నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది మళ్ళా. ఇంకా గిన్నెలు అయితే కడిగేసినాను. ఇంకా అంతా అయితే దమ్ బిర్యానీకి అంతా అయితే ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఇప్పుడు దమ్ముకైతే పెట్టేస్తున్నానండి. కొద్దిసేపు దమ్ముకు ఉండాలి. ఇంకింతలో అయితే అందులో కావాల్సిన పచ్చికారం అయితే రెడీ చేసుకుందాము. నేనైతే టమాటా పుదీనా పచ్చడి అయితే చేయట్లేదు, దాల్చా అస్సలు చేయను నేను. ఎప్పుడు బిర్యానీ చేసినా దాల్చా అయితే చేయను, ఇంకెవరికైనా పెట్టియాలి అంటే చేస్తా అంతేను. ఇంక ఇప్పుడైతే పచ్చికారం చేస్తున్నానండి. నాకైతే చాలా ఇష్టం. ఆల్రెడీ లైవ్లో కానీ చెప్పా కదా పచ్చికారం బాగుంటుందని. ఇంకా పచ్చికారం అయితే చేస్తున్నాను. పచ్చికారం అయితే చూడండి, ఇంకా దమ్ బిర్యానీ దమ్ముకు వచ్చేసరికి ఉండే గిన్నెలు కానీ కడిగేస్తున్నానండి.
ఇంకా చూద్దాం ఒకసారి అయితే దమ్ముకు అయిందా అని అనేసి చూస్తున్నాను. ఇంకొంతసేపు ఉండాలి. ఇదిగో పచ్చికారం చూడండి, చూస్తుంటేనే అమ్మో. ఇంక ఇప్పుడైతే చూడండి రెడీ అయిపోయింది. దమ్ముకు అయిందా లేదా, దమ్ బిర్యానీ రెడీ అయిందా లేదా అన్నది మనం మూత తీసి చూస్తేనే తెలిసిపోతుందండి. కలర్ చేంజ్ అయి ఉంటుంది. ఇంక ఇప్పుడైతే రెడీ అయితే అయింది. కానీ ఇంకా పిల్లలు తిందాంలే అని అని చెప్పాను. సరే మమ్మీ అన్నారు. ఇంకైతే మేమైతే తినేస్తున్నామండి. మీరేం చేశారండి మధ్యాహ్నము? ఇంకా మా వంటలు అయితే ఇవి. వచ్చేయండి మీరు తినేద్దురు, మేమేమొస్తాంలే, ఏం తింటాంలే, మేము రాలేమని పిలుస్తున్నారా ఏంది అంటారా? చూడండి ఇంకా తింటున్నాం మేమైతే. సూపర్గా ఉందండి కారం పచ్చికారం కలుపుకొని తింటుంటే సూపరే సూపరు, చాలా బాగుంది. మా మామ అయితే ఎప్పుడు చేసినా బిర్యానీ కానీ ఇట్లా పచ్చికారం చేయమని చేయమంటా అన్నాడు. చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి పచ్చికారము, చాలా బాగుంటుంది. సూపర్ సూపర్గా ఉంటుందండి. బిర్యానీ లేకైనా, ఇంకొచ్చి దమ్ బిర్యానీ లేకైనా, మజ్బూస్ లేకైనా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకైతే ఇంకా సాయంత్రం అండి. సాయంత్రం అయితే ఇంకా పూలు కోయడానికైతే మిద్దెపైకి అయితే వచ్చేసినాను. ఇంకా పూలు పూలు కోసేసి ఫిల్టర్ నీళ్ళు తేవాలండి. జాంకాయలు చూస్తుంటే మిద్ది మీదకి వచ్చినప్పుడల్లా వాటికల్లనే ఉంటుంది చూపంతా, కానీ ఏం చేద్దాం తినడం లేదు. ఇంకా గిన్నెలు అయితే కొన్ని కడిగేసినాను, ఇంకా టీ పెట్టించినాను, అవి గిన్నెలు అయితే కడగాలి. ఇంకా ఫిల్టర్ నీళ్ళకైతే మొబ్బు అయిపోతుంది. ఇంకా ఆటో రాలేదండి ఏమో నిన్నటి నుంచి. ఇంకా ఇక్కడ దగ్గరే కదా తెచ్చుకుందాము అన్నట్లయితే వెళ్తున్నాను తీసుకురావడానికి. ఇంకా సాయంత్రం అయింది కదా, మంచం అయితే బయట వేసిచ్చేసినాను మా అక్క వాళ్ళకి. నేను వేయలేదులేండి, మా అబ్బాయి అయితే వేశాడు. ఇంకా నీళ్ళు అయితే తీసుకొచ్చాను. నీళ్ళు తెచ్చి తేకనైతే చేపలు వచ్చినాయండి. చేపలు అయితే ఇంకా తీసుకునింది మా అక్క. అంటే మా అక్క అంటే మా ఆడపడుచు అండి, చిన్న ఆడపడుచు. తీసుకుందామా అన్నది. సర్లే అక్క తీసుకుందాము అని మళ్ళీ నేనైతే వాళ్ళు చిన్నవి తీసుకొని ఉన్నారు. చిన్న వద్దులేని నేను ఒకే చేప అయితే తీసుకున్నాను పెద్దదిగా.
ఒకే చేప తీసుకున్నానండి. ఇంకా మా ఫ్రెండ్ కానీ తీసుకునింది. ఇంకా క్లీన్ అయితే చేస్తున్నాము ఇద్దరము అయితే. తన చేపలు తను, నా చేపలు నేను తీసుకున్న చేపలు నేను. ఇదిగో చూడండి క్లీన్. ఇదిగో చూడండి, ఇంకైతే అక్కడైతే నాకు ప్లేసు సర్లేదండి కూర్చొని బాగా క్లీన్ చేయడానికైతే. ఇంక అందుకనేసి నేను ఇంకా అక్కడ కట్ చేసుకొని వచ్చేసి ఇక్కడైతే బాగా పసుపు ఉప్పు వేసి బాగా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇట్లా పసుపు ఉప్పు ఇంక అందులోనే నిమ్మకాయ కూడా కొంచెం పిండినామంటే ముక్క బాగా గట్టిగా ఉంటుంది. అలాగే ఇంకా అది చేప అంటేనే నీసు కదండి, పొలుసు అదంతా లేకుండా బాగా క్లీన్ అవుతుంది. ఇంక ఇవైతే ఇంకా క్లీన్ అయితే రెడీ చేసేసినాను చూడండి. ఇంక ఇవైతే ఇప్పుడైతే చేయట్లేదు, ఆల్రెడీ బిర్యానీ ఉంది కనుక ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా రేపు చేస్తామండి. సరే అండి, అందరికీ మా వీడియో నచ్చింటే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.